హలో అండి అందరికీ. పిల్లలకి హెల్తీగా ఇలా స్నాక్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. బొబ్బర్లలోని ఫైబర్, పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు గుండె జబ్బులను నివారిస్తాయి. బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తాయి. వెయిట్ లాస్ అవ్వడానికి ఇందులో ఉండే ఫైబర్ అండ్ ప్రోటీన్ యూజ్ అవుతాయి. అలాగే మన స్కిన్ని కూడా హెల్తీగా ఉంచుతాయి. ఇది డయాబెటీస్ని అదుపులో ఉంచుతుంది. ఇవి మన బాడీకి శక్తినిస్తాయి. ఉడికించిన బొబ్బర్లు ఎక్కువసేపు శక్తిని అందిస్తాయి. బొబ్బర్లలో కూడా 2-3 రకాలు ఉన్నాయి. అందులో ఇవొకటి. మేమైతే బొబ్బర్లు అంటాం, కొంతమంది అలసందలు అని కూడా అంటారు. బొబ్బర్ల వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళు అంటే మన తాతయ్య, నానమ్మలు, అమ్మమ్మలు ఆ కాలంలో ఎక్కువగా ఈ వర్షాకాలంలోనూ ఎండాకాలంలోనూ ఇలాంటి పప్పు ధాన్యాలతో గుగ్గిళ్ళు వేసుకునేవారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బొబ్బర్లలోని చిన్న చిన్న రాళ్ళు, పుల్లలు లాంటివి ఏమీ లేకుండా క్లీన్ చేసుకొని మనకు ఎన్ని కావాలో అన్ని మెజర్ చేసుకొని ఒక గిన్నెలో వేసి నీళ్ళతో వాష్ చేశాక మళ్ళీ వాటర్ యాడ్ చేసి ఒక 4-5 గంటలు నానబెట్టాలి. 4-5 గంటల తర్వాత వాటిని ఒక ప్రెషర్ కుక్కర్లో కానీ ఇలా స్టీల్ గిన్నెలో కానీ మీరు ఎలా అయితే ఏ గిన్నెలో ఉడకపెట్టాలి అనుకుంటే ఆ గిన్నెలో వేసుకొని అందులో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని గిన్నె పైన మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఎందుకంటే హైలోనే పూర్తిగా పెట్టేస్తే పొంగే అవకాశం ఉంటుంది. ఇలా గిన్నెలో పెడితే మధ్య మధ్యలో చెక్ చేసుకొని చూసుకోవచ్చు. మనకు గుగ్గిళ్ళు ఉడికితే కొంచెంగా పగుళ్ళు వస్తాయి గిన్నెల మీద. అలా అయినప్పుడు చూసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వాటిని జల్లి గిన్నెలో కానీ స్ట్రైనర్తో కానీ వడకట్టుకోవాలి. తర్వాత వీటికి తాలింపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు తాలింపు కోసం ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసి అందులో పచ్చిమిర్చి కూడా వేయాలి. మీకు కావాలి అనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక నేనైతే 2 వేస్తున్నాను. ఇవి కొంచెం వేగినాక ఇందులోనే కట్ చేసుకున్న ఆనియన్ వేసి మిక్స్ చేసి కొంచెం సేపు వేగనివ్వాలి. ఇందులో లైట్గా సాల్ట్ వేసాను, త్వరగా ఆనియన్స్ వేగుతాయని. ఒక 50% వేగాక పచ్చిమిర్చి కారం సరిపోతుంది అనుకుంటే గుగ్గిళ్ళు యాడ్ చేసి సాల్ట్ చూసి వేసుకోవడమే. కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసి ఒక 2 నిమిషాల తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసి మిక్స్ చేసి అవి వేగినాక గుగ్గిళ్ళు యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నచ్చితే లెమన్ యాడ్ చేసుకోండి. మా ఇంట్లో ఇప్పటికీ గుగ్గిళ్ళు వేస్తే మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద వేస్తారు. అలా అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది అంటారు మా వాళ్ళు. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వాటిని మనం కూడా ఏ 10 రోజులకు ఒకసారో మీ వీలును బట్టి చేసుకొని తింటే మన హెల్త్కి కూడా మంచిదే కదా. ట్రై చేస్తే ఎలా ఉన్నాయి?